నెల్లూరు నగరంలోని స్థానిక vrc మైదానమందు విపిఆర్ ఫౌండేషన్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కార్తీకమాస లక్ష దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నేటి నుండి ప్రారంభించారు. ప్రత్యేకంగా స్వామివారికి ఉదయం నుండి గణపతి హోమం, గణపతి పూజ, అభిషేకాలు పండితులు వేదమంత్రాలతో vrc మైదానమంతా కూడా శివనామంతో మారుమోగింది. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి శివుని ఆశీస్సులు పొందవలసిందిగా నిర్వాహకులు కమిటీ సభ్యులు అయినటువంటి భాస్కర్ శర్మ మీడియాతో మాట్లాడారు. ప్రతి అందులో భాగంగా వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా మెడికవర్ హాస్పిటల్ సంయుక్తంగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసి వచ్చిన భక్తులకు తమ సేవలను అందించే కార్యక్రమాన్ని నిర్వహించారు. కావున ప్రతి ఒక్కరు జరగబోవు 3 రోజులు స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలికారు.
ఓం నమ శివాయ. నా పేరు కంజర్ల భాస్కర్ శర్మ, కార్తీక మాస లక్ష దీపోత్సవ మెంబర్ని. మేము గత 9 సంవత్సరాలుగా విపిఆర్ ఫౌండేషన్ వారి సహకారంతో గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదే వారి ధర్మపత్ని ప్రశాంత్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరు పట్టణంలో గత 9 సంవత్సరాలుగా vrc మైదానంలో వచ్చాం. ఈ సంవత్సరం 10వ సంవత్సరం నవంబర్ 6, 7, 8 తారీఖుల్లో నిర్వహించాం. ఈ రోజున 6వ తారీఖున గణపతి పూజ ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అదేవిధంగా శత రుద్రాభిషేకం జరుగుతున్నది. సాయంకాలం పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చి ప్రవచన కార్యక్రమం ఈ లక్ష దీపోత్సవాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క చేతుల మీదుగా కూడా లక్ష దీపోత్సవ కార్యక్రమం ఆ దంపతులచే జరుగుతుంది. రేపు ఉదయం మేము రుద్రహోమంతో ప్రారంభమై లక్ష కుంకుమార్చనతో ప్రారంభమై సాయంకాలం మధ్యాహ్నం కుంకుమార్చన ఉంటుంది సాయంకాలం. అదేవిధంగా మన తుని పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి స్వామివారిచే అనుగ్రహ భాషణ ఉంటుంది. ఎల్లుండి ఉదయం 501 దంపతులచే సామూహిక చంద్రాంశ వ్రతము, సాయంకాలము శ్రీ మల్లికార్జున స్వామి యొక్క శాంతి కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. రేపు మధ్యాహ్నం శనివారం రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. విపిఆర్ ఫౌండేషన్ తర్వాత ఎంత మందికైనా ఇక్కడ అన్నదానం నిర్వహించబడడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశైలరా, ఈ 7TV తరపున అందరూ ఈ కార్యక్రమాన్ని తెలుసుకొని విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శివుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
నగరంలో ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రజ్వలింపజేసేటువంటి విధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారి నేతృత్వంలో లక్ష దీపోత్సవ కమిటీ భాస్కర్ గారు, ప్రభాకర్ గారు, వారి యొక్క కమిటీ సభ్యుల యొక్క నేతృత్వంలో ఈరోజు నెల్లూరులో నగరంలో జరుగుతున్నటువంటి యొక్క కార్తీక వైభవం నిజంగా మరపురాని వైభవం. ఎక్కడో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి లక్ష దీపోత్సవాన్ని ఒక ఆలోచనతో ఇక్కడికి భాస్కర్ గారు తీసుకొని వస్తే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ దీపం వెలిగించి నూనె వేసినట్టు దీన్ని దాన ధౌరేయుడుగా భుజస్కంధాల మీద వేసుకొని ఒక 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలతో చేసే కార్యక్రమాన్ని ఇంచుమించు కోటి రూపాయల వరకు తీసుకొని వెళ్ళి నెల్లూరు నగరంలో అనేక అనేక ధార్మిక కార్యక్రమాలకు నిలయం చేస్తూ, అవి వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు కావచ్చు, ఈ లక్ష దీపోత్సవం కావచ్చు, జీర్ణవంతమైన దేవాలయాల జీర్ణోద్ధరణ కావచ్చు, అనేక అనేక సామాజిక కార్యక్రమాలతో పాటు ఈ యొక్క ధర్మాన్ని నిలపాలా, ధార్మిక చైతన్యాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలనేటువంటి మహోన్నతమైన ఆశయంతో ఈ యొక్క లక్ష దీపోత్సవానికి చేదోడు వాదోడుగా తంతా తానై ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విపిఆర్ ఫౌండేషన్ ఈనాడు నెల్లూరు నగరంలో దీపోత్సవాన్ని కాంతివంతమైన వెలుగులతో చేస్తూ ఉన్నటువంటి సందర్భం ఈనాడు మనం చూస్తూ ఉన్నాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.